హాయ్ హాయ్ అండి, good morning.
Good morning.
Good morning.
Hi friends, ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. Welcome to B S R vlogs.
Good morning పెద్దబాపు.
ఈ సంక్రాంతి సెలబ్రేషన్స్లో ఈ పువ్వులు ఇట్లా కట్టడం జరిగింది ఫ్రెండ్స్.
ఇయ్యాల సంక్రాంతి శుక్రవారం అని చెప్పేసి.
గుడ్ మార్నింగ్ పెద్దబాపు.
గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ బేటా. How are you my Chota son?
I am fine.
ఏం తిన్నావురా?
Puri.
Puri తిన్నావు బాడకావు, మరి అన్నం తేవాలని లేదా?
అన్నేమో అదే ఇష్టం పోయిండు.
ఇది ఏంటమ్మా పొక్కలు పెద్ద
ఏ మరి బుడ్డగా ఉన్నాయి, వాళ్ళకేమో సన్నగా చేస్తే ఇష్టం కదా అని జర పెద్దగా చేసి
అంతేనా?
ఇది పెద్దబాపు
కొద్దిగా కారుతుంది అన్నమాట. అది మరి చిన్న చిన్న ఉన్నాయి అన్నమాట.
సంక్రాంతి అప్పాలకు రా వారి.
అప్పాలక
తింటావా నువ్వు?
తింటా.
ఏమైంది తింటావు? కాలు మొక్కకురా, తర్వాత మొక్కు పండుగ వెళ్ళాక స్కూల్కి పోయేటప్పుడు ఆశీర్వాదం తీసుకొని పోతుంది.
అంగన్వాడీ పోయి కొన్ని మురుకులు తీసుకొని రాపో,
మమ్మీ ఇప్పుడు ఏడు
జర కళ్ళు పెద్దగా
కండ జోరే తుమారా.
తిందాం రా.
ఎక్సర్సైజ్ చేస్తాను అబ్బా. రే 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 రే
ఆమె ఆమె కన్నా టిఫిన్ తెస్తే అయిపోయా. నాకు అసలు ఆమె మీద యాదికి లేదు నాకు.
నేను చెప్పలే నీకు ఆల్రెడీ, నేను పూరి పూరిగా అనిపిస్తుంది తెస్తానమ్మా అని చెప్పాను.
ఆమె నాకు యాది లేదు, తింటది కావచ్చు అనుకున్నా కానీ హాలిడేస్ అంటే లేచింది, పాలు తాగింది, మళ్ళీ పండుకున్నది.
సిరమ్మకు పూరి తెస్తా అని చెప్పంటే వద్దన్నారు వాడు. అరే ఆగురా, ఇటు ఆగురా, ఏం చెప్తున్నారు?
ఇంకా రెండు పతంగులు దొరుకుతున్నాయి ఇలాంటివి.
ఇక పైన వాని కథ అట్లుంది.
వాడు ఇంట్లో ఏముందో చూసుకోవాలని అంతే.
రెండు పతంగులు.
వానికి తీయాలి చిన్నగానికి. మరి నేను చిన్నగానికి నీకు గొడవ తీరా లేకపోతే పూరి తెస్తా అని చెప్పంటే వద్దన్నది ఫ్రెండ్స్ మా శ్రీరమ్మకు. ఆమె హాలిడేస్ వచ్చినా అనుకో, పడుకోవడానికి ఇచ్చినంత, తినడానికి పడుకోవడానికి ఇచ్చినంత ప్రిఫరెన్స్ దేనికి అది. సముద్రం వచ్చి అంతా మునిగిపోని పట్టించుకోదు.
ఏంటురా పెద్దమ్మ?
ఏదేమన్నా కానీ
ఏంటురా పెద్దమ్మ?
అన్ని కూరలే మా ఇంట్లో.
ఏంటి
ఏం కూరనమ్మా?
గంగవాయల కూర ఉంది, అదే ఉంది, కొబ్బరి చట్నీ.
అరే రే పొద్దుగా తింటావారా గంగవాయల కూర, కొబ్బరి చట్నీ?
ఏం కర్రీ?
కమ్మకు కావాలంటే అవుతా అరే.
ఏ రైలు పట్టుకొచ్చుకోపో చేలు కాదు.
కడుక్కున్నా ఇప్పుడే.
వీళ్ళేమో ఎత్తురు చేతురా
ఏ వీడిగాడికి వేసి వేసి ఫోటోలు దించుతాడు ఎలా? ఇటు చూడు.
ఇడుసు జొర్రా.
అరే వీడు అచ్చమాడ పిల్లలు ఎక్కనే ఉన్నాడు ఏందా?
అరే గిట్ల తయారు చేసిర్రు.
అయ్యో చెల్లెరా, చెల్ల పక్క ఒక ఫోటో దిగు.
ఎవ్వ మీ ఆనందం చల్లకుండా
అయ్యా ఒకటి చేయరా చెల్లెరా.
అరే ఆగు మమ్మీ, నువ్వు మధ్యలో.
సిరమ్మ అన్ని కట్టినాం పొద్దుగా. రెండు మూడు దించు, మా ఫోన్లో క్లారిటీ వస్తుంది, నీ ఫోన్లో మంచిగా వస్తుంది కదా.
గంత పని చేసినారు. నేనెవరో ఈ పూరని అనుకుంటానా?
నాకొద్దు పెద్దమ్మ, నాకొద్దు పెద్ద.
అన్న చూడు.
ఏడు పిచ్చి బాడక, వానికి ఏమెరక మెటల్ గాడాడు.
చెల్లి.
నువ్వు ఎంత బాగున్నావురా నువ్వు.
అరే తిరిగి మంచిగా నవ్వురా.
అలా మేకప్ సామాన్లు అన్ని తీసినావు, ఆకేసినవి.
ఈ బట్ట ఇట్లా ఇట్లా పెట్టుకో.
నువ్వు వెనకకెళ్ళి కూడా సేమ్ ఆడపిల్ల లెక్కనే ఉన్నాడు కదా వీడు.
ఆడపిల్ల అయితే మంచిగా.
వాళ్ళ అమ్మకి ఇష్టం ఆడపిల్ల వేసాం, అందుకని ఫోటోలు పంపుదామని దింపిన.
ఇట్లా పెట్టుకో.
పొద్దున సంది నేనే ఉన్నాడు కదా ఇక. చేస్తా.
ఆగు బాగున్నది. అలా పైన పతాను ఉంది.
అగో
మగబుద్ధి వాడిపోతే మరి రావులేగా.
పతంగి ఉందని చెప్పి చెప్తాడు వాడు. ఆడపిల్ల లెక్క ఫోటోలు దిగురాడు.
ఏషం ఏంటన్నా మరి ఏదైనా మరి పైన అయితే పతంగ ఉన్నది అంటాడు.
అబ్బో అబ్బో,
ఆ పెద్ద బాబు దానిలో మంచిగా వస్తున్నాయి నాన్న, మన దాంట్లో క్లారిటీ లేదురా.
ఐఫోన్ ఐఫోనే, డూప్లికేట్ ఫోన్ డూప్లికేట్ ఫోనే అమ్మా.
వాడు అస్సలు ఇప్పనిస్తలేడు డ్రెస్సు. ఆ డ్రెస్ చూడంగానే అమ్మమ్మ గాజులు వేసుకుంటాడు వాడు.
చిన్న
పోయి ఒకసారి వచ్చినప్పుడు చిన్నగా నేను ఇక్కడ పెట్టించుకుంటే పాత ఇన్నే వేసిన. ఇక
ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ చేయాలి పిల్లని చూసి.
పిల్లగాని ఇక గడితే ఉన్నట్టుంది. ఇప్పనా ఇక
వెనకాల.
వెనకాల ఇప్పనా ఫస్ట్
అయిపోయినారా డెకరేషన్?
అయిపోయింది.
ఈ పోరేవాళ్ళు
ఆగురా ఆగురా.
వరుణ్ తేజ్కి ఇష్టం అని చెప్పి తీసుకొని వచ్చిన. సండే కదా, ప్లస్ పండుగ కాబట్టి ఊరు తీసుకపోతలేమని చెప్పి
తీసుకో.
తీసుకురమ్మన్నాడు అనమాట. దాని గురించి అని చెప్పి ఇక తీసుకొచ్చిన ఇవాళ స్పెషల్ శ్రీరమ్మ గిట్లా. వరుణ్ తేజ్ ఓకేనా? దంచుతూనే ఉండరు మీరు, ఎంత అంటే అంత వస్తూనే ఉంటాయి.
నాకు ఇస్తా. ఎట్లా పోసుకుంటే ఇవన్నీ చదివి కావాలి.
అట్లా అలా పోసుకొని ఆడ పెట్టుకొని తినాలి. ఇళ్ళనే అట్లా పడే వరకు ఇవన్నీ ఖరాబ్ అవుతాయి. రెడీ చేసి వీళ్ళ ఆరేది ఉన్నదన్న ఒకటి.
స్వీట్ పూరి తిన్నాక సిరామ ఒకటి వాళ్ళ మమ్మీకి ఒకటి ఇస్తే నాకు అద్దు అద్దు అని చెప్పి ఏమంటుంది, కావాలి కావాలని చెప్పి ఏమంటుంది. తీసి ఆడ పెట్టేసరికి వారిని గుంజుకొని నోట్లు వేసుకున్నాడు. ఇక మళ్ళీ వందలకి ఒకటి తీసుకొని ఎవరు వాళ్ళు తింటారు. అంతా కళాకారులు ఉన్నారు. నేనే తింటలేను. ఆల్రెడీ నేను నాలుగు గంటలకు పూరిను ఆ చికెన్ తోటి తినేసరికి కొంచెం టైట్ అయిపోయింది. ఇక జర అన్నం ఇంకా కడుపులో అట్నే పెట్టి పెట్టినట్టు తొమ్మిది గంటల వరకు అట్లా మళ్ళీ తిననీకి వస్తాయి అని చెప్పి ఇక నేను ఇప్పుడు ఏం తింటలేను అన్నట్టు. ఖాళీ వాళ్ళమని ఇక మళ్ళీ తొమ్మిది గంటల వరకు ఇక మళ్ళీ ఇంత వేడివేడి అన్నం తింటే జర నాకు కొంచెం తిన్నట్టు అనిపిస్తుంది. లేకపోతే ఈ గప్చుపులు వంద ఐదు తిన్నా కానీ నాకు సరిపోవు. అందు గురించి అని చెప్పి ఓన్లీ పిల్లలకి ఎంజాయ్ ఎంజాయ్మెంట్ అని చెప్పి తీసుకొచ్చినాం అనమాట.
అన్నం అయితే అద్దు గింత పెట్టి గింత పెడతాను అది ఎట్లా పడుతుంది అంత పెద్ద.
ఇక అట్లా అని చెప్పి.